చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయని, ప్రజల ఆశీర్వాదం కూడా ఉందని, జగనన్న మేనిఫెస్టో ప్రకటించిన వెంటనే ప్రజల్లోకి తీసుకెళ్తానని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఉన్నాము. రాబోయే రోజుల్లో ప్రజల ఆశీర్వాదం ఇంకా పెద్ద ఎత్తున మాకు మాకు వస్తుంది. మా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రజల్లో ఆ యొక్క మేనిఫెస్టోని మేము బలంగా తీసుకెళ్తాము. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చినటువంటి మేనిఫెస్టోని నూటికి నూరు శాతం అమలు చేసినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు.
కొద్దిగా పైకి ఎత్తు కనిపించు కిందికి.
మాట ఇస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే వ్యక్తి కాబట్టి మేనిఫెస్టో కూడా ప్రజలకి అభీష్టంగా వారి యొక్క మనసులో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సేకరించి మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
నాది కాదు.
రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనందరం కూడా చూస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, పూతలపట్టు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది.
కనిపించింది చూడు లోగో, కొద్దిగా పైకి ఎత్తు.
ప్రజల బలం, ప్రజల ఆశీర్వాదం మెండుగా ఉంది. దానికి సంకేతమే ఈరోజు జరిగినటువంటి ర్యాలీ అని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక మంచి పరిపాలన ఐదు సంవత్సరాలు చూసాము. దీనికి ఇంకా మెరుగైనటువంటి పరిపాలనని, మరింత అభివృద్ధి, మరింత సంక్షేమాన్ని తీసుకొచ్చే విధంగా ప్రజలే పార్టీకి మద్దతుగా ఉంటారు.